ఎవరికి కరెక్ట్గా ఈ Teaching ప్రొఫెషన్ అనేది సూట్ అవుతుంది, ఎంతమంది వచ్చినా జాబ్ గ్యారంటీ. ఏ మాత్రం స్కూల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో ఎవరైనా సరే స్టార్టింగ్లోనే 50,000 శాలరీ తోటి మీరు ఎంటర్ అవుతారు.
చెప్పగలిగి అనుమానం చాలామందికి
తెలియదు, ఇంగ్లీష్ మీడియంలో సోషల్ స్టడీస్ చెప్ప 4,000, 5,000, 10,000 కూడా ఇస్తారు.
గంటగలిగే వాళ్ళు చాలా
1 అవర్ క్లాస్ చెప్తే 10,000 తీసుకునే కాలేజెస్లో లెక్చరర్స్కి ఎంత డిమాండ్ ఉందో మీకు తెలియదు కాదు.
జాబ్ వాళ్ళు ప్రొఫెషన్ ప్రతి
కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది, మినిమం గ్యారంటీ ఉంటుంది. మీరు back to my channel English with Jagadeesh.
welcome దీంట్లో.
మీలో చాలామందికి Teaching ప్రొఫెషన్లోకి రావాలని బలమైన కోరిక ఉన్నట్లుగా మరి మీరు పెట్టినటువంటి మెసేజెస్ ద్వారా నాకు అర్థమైంది. ఇప్పటికే మీరు చాలామంది అడిగారు, Teaching ప్రొఫెషన్లోకి రావాలంటే ఎటువంటి క్వాలిఫికేషన్స్ని ఎక్వైర్ చేయాలి, Teaching అనేది డిఫరెంట్ స్టేజెస్లో జరుగుతూ ఉంటుంది కదా, వాటిలోకి ఎట్లా వెళ్ళాలి, ఏ ఏ క్వాలిఫికేషన్స్ని ఎక్వైర్ చేయడం ద్వారా మనం డిఫరెంట్ స్టేజెస్లోకి వెళ్ళవచ్చు, అసలు Teaching ప్రొఫెషన్లోకి రావటం అనేది సరైనటువంటి నిర్ణయమేనా, మరొకవేళ వచ్చినట్లయితే ఎటువంటి శాలరీ ఉంటుంది, దీనిపైన నా అభిప్రాయాలు తెలియజేయమని మీరు చాలామంది కామెంట్స్ పెట్టారు కాబట్టి మీకు అందరికీ ఉపయోగపడాలని, అంటే ఈ ప్రొఫెషన్లోకి వచ్చే వాళ్ళకి, అదేవిధంగా ఇప్పటికే Teaching ప్రొఫెషన్లో ఉన్నట్లయితే మరి ఇంకా బ్రాడ్ ఆపర్చునిటీస్ ఏ విధంగా వెతుక్కోవచ్చు, ఎవరికి కరెక్ట్గా ఈ Teaching ప్రొఫెషన్ అనేది సూట్ అవుతుంది మొదలైనటువంటి విషయాలను మీకు తప్పనిసరిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతా ఉన్నాను. సరిగా లైక్ చేసి అవసరమైన వాళ్ళకి షేర్ చేసి మీ డౌట్స్ని ఎక్స్ప్రెస్ చేయండి. కంపల్సరిగా అయితే నేను రెస్పాండ్ అవుతా. ముందుగా మీకు అందరికీ Teaching ప్రొఫెషన్లోకి రావాలి అనేటువంటి ఆలోచన వచ్చినందుకే మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అది చాలా గొప్ప డెసిషన్. ప్రతి ఒక్కళ్ళకి ముందే చెప్తా ఉన్నా, స్టార్టింగ్లోనే చెప్తున్నా, 100% జాబ్ ఆపర్చునిటీ ఉన్నది ప్రపంచంలో ఏదైనా ఉన్నది అంటే అది Teaching ప్రొఫెషన్ మాత్రమే. ఎంతమంది వచ్చినా ఈ టీచింగ్లోకి స్వాగతం పలుకుతూనే ఉంటాం. అందరికీ జాబ్ గ్యారంటీ. అది ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, చిన్న శాలరీ నుంచి మొదలు పెడితే లక్షల వరకు శాలరీ కూడా ఇచ్చేటువంటి ప్రొఫెషన్ Teaching ప్రొఫెషన్. గతంలో అనేవాళ్ళు బ్రతకలేని వాళ్ళు బడిపంతులు అవుతారని, అది గతం గతహ. ఇప్పుడు నీలో శక్తి ఉండాలి, నీలో చెప్పే సబ్జెక్ట్ ఉండాలి, పిల్లల మనస్తత్వాలకు అనుగుణంగా వాళ్ళకి నాలెడ్జ్ నువ్వు ఇంజెక్ట్ చేయగలిగినట్లయితే మరి మిగతా వాటికంటే కూడా బోల్డంత శాలరీని మీరు గెయిన్ చేయడానికి అవకాశం ఉన్నది ఈ Teaching ప్రొఫెషన్. ఒక పక్క చూస్తే ప్రైవేట్ సెక్టర్, మరొక పక్క చూస్తే గవర్నమెంట్ సెక్టర్. ఎవరికి కావాలంటే వాళ్ళు స్కూల్ నుంచి కాలేజ్ వరకు, యూనివర్సిటీ స్థాయి వరకు కూడా ప్రైవేటు గవర్నమెంట్ రంగాల్లో ఉంది. పుట్టిన ప్రతి వ్యక్తి కూడా కంపల్సరిగా చదువుకోవాల్సిందే. తప్పనిసరిగా ఇన్ని లక్షల కోట్ల మంది చదువుకునే ఏకైక సెక్టార్ Teaching కాబట్టి ఇట్లాంటి అందరికీ మనం నాలెడ్జ్ని ఇవ్వాలంటే టీచర్సు, Lecturers, professors మాత్రమే ఉంటారు. కాబట్టి ఎంతమంది వచ్చినా జాబ్ గ్యారంటీ, ఏమాత్రం అనుమానం లేదు. కాకపోతే స్టార్టింగ్లో మీకు ఒక మాట చెప్పి విషయం లోపలికి వెళ్తా. Teaching ప్రొఫెషన్లోకి రావాలనుకునే వాళ్ళు ఎట్లాంటి సబ్జెక్ట్ ఉన్నా, ఎంత సబ్జెక్ట్ ఉన్నా మీ సబ్జెక్టును బట్టి మీ శాలరీ ఉంటుంది ప్రైవేట్ సెక్టర్లో. ఎందుకంటే ఎక్కువ ప్రైవేట్ జాబ్సే ఉంటాయి టీచింగ్లో, గవర్నమెంట్లో కూడా ఉంటాయి, అవేంటో కూడా చెప్తాం. కాకపోతే మీకు ఎంత సబ్జెక్ట్ ఉంటే అంత శాలరీ, అంత సంతృప్తి, అంత గౌరవం. శాలరీ అనేది సరే అది వేరే విషయం, మీకు చెప్పాలి కాబట్టి ఇటు వచ్చే వాళ్ళకి, ఎందుకంటే బ్రతకడానికి శాలరీ కూడా కావాలి కాబట్టి శాలరీ చాలా వస్తుంది. కానీ అన్నిటికంటే ముఖ్యంగా బాగా సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తికి పిల్లలకి సులభంగా ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పగలిగి స్కూల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో ఎవరైనా సరే నీకు నైపుణ్యం, స్కిల్ పెంచుకున్నట్లయితే వాళ్ళ మనసులో మరి స్థానం సంపాదిస్తావు. అదేవిధంగా నీకు చాలా ఆపర్చునిటీస్, వన్స్ నీకు రికగ్నిషన్ స్టార్ట్ అయింది, వన్స్ నువ్వు బాగా చెప్తావు, సబ్జెక్టును బాగా డెలివరీ చేస్తావు, ఆ సబ్జెక్టులో నువ్వు చెప్పిన విధంగా ఇంకెవరు చెప్పలేరు అనుకునే విధంగా నువ్వు Teaching చేయగలిగితే నీకు ఎంత డిమాండ్ ఉంటుందంటే అది చెప్పలేనంత డిమాండ్. పర్టికులర్గా ఈ రోజులైతే మీకు అందరికీ కొందరికి నచ్చినా నచ్చకపోయినా కొన్ని విషయాలు చెప్పక తప్పదు. పర్టికులర్గా సైన్స్, మ్యాథ్స్ ఇట్లాంటి సబ్జెక్ట్స్కి అయితే విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది, విపరీతమైనటువంటి డిమాండ్ ఉంది. లక్షల శాలరీస్ వస్తున్నాయి, లక్షల్లో శాలరీస్ వస్తున్నాయి బయట పెద్ద కాలేజెస్లో మీరు చేయగలిగితే అంతుంది. ఈరోజు సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు, చిన్న చిన్న జాబులు చేసేవాళ్ళకి 10,000 20,000 తీసుకొని ఉదయం వెళ్ళి రాత్రిపూట వరకు పనిచేసేవాళ్ళు ఉన్నారు. కానీ సరైనటువంటి సబ్జెక్ట్ ఉండి టీచింగ్ని అంటే క్లాస్ రూమ్లోకి పోయి ఏదో రకంగా చెప్పి రావటం కాదు, ఈజీగా ఎవరైతే చెప్తారో Teacher సక్సెస్ అయ్యేదే అక్కడ, Teacher సక్సెస్ అయ్యేదే అక్కడ. నాలెడ్జ్ అందరికీ ఉంటుంది, కానీ దాన్ని ఈజీగా డెలివర్ చేయటం, ప్రతి వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పటం, వాళ్ళ మనసుని ఎరిగి చెప్పటం ఎవరైతే చేస్తారో వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూసే వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్ కంపల్సరిగా, లేదా టీచర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఎవరు సక్సెస్ అయ్యారో మీరు గమనించండి. మీ మనసులో ఏ Teacher ఉన్నాడు, ఏ Lecturer ఉన్నాడో కూడా మీరు గమనించండి. సబ్జెక్ట్ని ఈజీగా అర్థమయ్యే విధంగా, డీప్గా, ఏ డౌట్ వచ్చినా క్లియర్ చేసే విధంగా సబ్జెక్టు సంపాదించగలిగి నువ్వు గవర్నమెంట్ జాబ్ తెచ్చుకున్నా మంచి శాలరీ వస్తుంది. చెప్తా, ప్రైవేట్లో కూడా లక్షల రూపాయల శాలరీస్ వస్తున్నాయి. లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారంటే మరి మీరు ఇది అతిశయోక్తి కాదు. కాబట్టి తప్పనిసరిగా దమ్మున్న వాళ్ళకి, సబ్జెక్టు చెప్పగలిగిన వాళ్ళకి వండర్ఫుల్ ప్రొఫెషన్ ఏదన్నా ఉంటే అది Teaching మాత్రమే. ఎస్, అది ఓన్లీ Teaching. ఎందుకంటే నేను ఆ విషయాన్ని బలంగా నమ్ముతున్నాను, అనుభవిస్తున్నాను. మరి నాకు పర్సనల్గా కూడా నేను దానిపైన కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి వచ్చేవాళ్ళు రావాలి అని చెప్తా ఉన్నా. పర్టికులర్గా ఇంకా ఇది ఇంకొక నేను డీటెయిల్డ్గానే చెప్తా, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చెప్పే. పర్టికులర్గా చాలామంది అమ్మాయిలు పర్టికులర్గా చదువు కొంతకాలం చదివి మ్యారేజ్ చేసుకొని ఇంట్లో ఉంటా ఉంటారు. ఎక్కువ మంది జాబ్కి వెళ్ళట్లేదు, చాలామంది జాబ్ చేయకుండా హౌస్ వైఫ్లుగా ఉంటున్నారు. వాళ్ళు ఒక కొన్ని సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అయ్యేసరికి బోర్డమ్ అనేది వస్తుంది.
అసలు అట్లాంటిగా పర్టికులర్గా అమ్మాయిలకి, ఎందుకంటే ప్రతి ఊర్లోనూ స్కూల్స్ అనేవి ఉన్నాయి, చదువుకున్నటువంటి అమ్మాయిలు కంపల్సరిగా మీకు ఒక వ్యాపకంగా ఉంటుంది, మీకు తెలుసు. ఎందుకంటే పర్టికులర్గా గర్ల్స్ వాళ్ళకున్నటువంటి ఎంతో ఓపిక ఉంటుంది. మీరు చూడండి, ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కువ మంది లేడీ టీచర్స్ ఉంటారు. కారణం ఏంటంటే చాలా ఓపికగా వాళ్ళకి ఉంటుంది కాబట్టి చెప్తా ఉంటారు. మీకు ప్రతి ఒక్కళ్ళకి మీరు ఎందుకంటే డబ్బే కాదు, మీకు ఒక ఇండిపెండెంట్ లైఫ్ కూడా ఉంటుంది. కాస్త పర్సనల్గా మనం కూడా మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది అనే మీనింగ్ ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఖాళీగా ఎవరు ఉండొద్దండి. ప్రతి ఒక్కరికి జాబ్ ఆపర్చునిటీ ఉంటుంది. పర్టికులర్గా అమ్మాయిలు, మీరు ఏ జాబు వద్దు, నాకు బయటకు వెళ్ళాల్సిన పని లేదు, దగ్గరలోనే మంచిగా మంచి ఇంట్రెస్టింగ్గా నాకు లైఫ్ ఉండాలి, పిల్లలతోటి ఉండాలి, చదువు చెప్పాలి అనుకునే వాళ్ళకైతే కంపల్సరీగా రండి, బాగుంటుంది. సీక్రెట్ మళ్ళీ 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 చెప్పేది ఒకటే, సబ్జెక్ట్ నేర్చుకోండి. మీరు చెప్పాలనుకున్నటువంటి సబ్జెక్ట్ని స్కూల్ స్టేజ్ నుంచే పెంపొందించుకోండి. స్కూల్ స్టేజ్ నుండే ఏదో ఒక సబ్జెక్ట్ని ఎంచుకోండి. మ్యాథ్సా, సైన్సా, సోషలా, ఫిజిక్సా, కెమిస్ట్రీయా, బాటనీయా, జువాలజీయా, అది ఇంకా ఏదైనా కావచ్చు. పర్టికులర్ సబ్జెక్ట్ ఎంచుకొని దానిపైన ఫోకస్ పెట్టి బాగా నేర్చుకోండి. దాన్ని చెప్పటం స్కిల్ ఎలా మీకు చెప్పే లెక్చరర్స్ మీకు ఉంటారు, మీకు చెప్పినటువంటి టీచర్స్ ఉంటారు. మీకు కాలేజీలో కానీ స్కూల్లో కానీ అనేక మంది చెప్తా ఉంటే కొందరిదే మీకు బాగా వినబుద్ధి అవుతుంది, కొందరు చెప్పేదే బాగా అర్థమవుతుంది. ఎలా చెప్తున్నారు అనేది మీరు ఆలోచించండి తప్పనిసరి. ఆ పద్ధతిలో ముందుకు మీరు కూడా వెళ్ళొచ్చు. ముందుగా చూద్దాం. సో Teaching అనేది డిఫరెంట్ స్టేజెస్లో జరుగుతుంది, private sector, government sector. So nursery నుండి మొదలవుతుంది ఇప్పుడైతే. సో ఆ తర్వాత primary school, high school, college అంటే జూనియర్ కాలేజ్ ఉంది, ఆ తర్వాత డిగ్రీ కాలేజ్ ఉంది, ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ యూనివర్సిటీ స్థాయిలో. ఇన్ని దశల్లో Teaching అనేది జరుగుతుంది. లక్షల మందికి employment opportunity government and private సెక్టార్లో. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ప్రతి సంవత్సరం లేదా ప్రతి 2 సంవత్సరాలు కూడా కొన్ని వేల మందిని గవర్నమెంట్స్ టీచర్స్గా అపాయింట్ చేస్తూ ఉంది. ఇక ప్రైవేట్ సెక్టార్లో అయితే ఎంతమందికైనా ఛాన్స్ ఉంటూనే ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రైమరీ స్టేజ్కి వస్తే, ప్రైమరీ స్టేజ్లో గవర్నమెంట్ Teacher కావాలన్నా ప్రైవేట్ Teacher కావాలన్నా, ప్రైవేట్లోనైతే జనరల్గా అడుగుతూ ఉంటారు, కొంచెం క్వాలిఫికేషన్ ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలని అడుగుతూ ఉంటారు. అది నిజమే, అది ఎక్స్పీరియన్స్ అనేది కూడా మోస్ట్ ఇంపార్టెంట్గా ఉంటుంది. సరే, అది కూడా చెప్తాం. గవర్నమెంట్ సెక్టార్లో ప్రైమరీ స్కూల్ టీచర్గా రావాలనుకుంటున్నారు అనుకుందాం. ప్రైమరీ స్కూల్ Teacher అంటే 1 to 5th వరకు మీరు టీచర్గా ఉండాలనుకుంటే దీనికి పెద్దగా క్వాలిఫికేషన్స్ ఏం అవసరం ఉండవు. ఇంటర్మీడియట్ పూర్తి చేస్తే, అంటే 10th class తర్వాత మీరు చదివేటువంటి 2 years course ఏదైతే ఉందో దానిని పూర్తి చేసి, దాంతోపాటు టీచింగ్లో పర్టికులర్ స్కూల్ స్టేజ్లో Teaching చేయాలంటే కంపల్సరీగా ట్రైనింగ్ అనేది ఉండాలి. Teacher ట్రైనింగ్ కోర్స్ కంపల్సరీ చేయవలసి ఉంటుంది. సో 5th class వరకు టీచర్గా చెప్పాలి అనుకుంటున్నారు మీరు, ప్రైమరీ స్కూల్లో మీకు ఇంట్రెస్ట్ అనుకోండి, ఇంటర్మీడియట్ సరిపోతుంది. దాని తర్వాత 2 years teacher training course D.Ed అనేది ఏదైతే ఉంటుందో అది మీరు పూర్తి చేయవలసి ఉంటుంది. అది ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్ పడుతుంది. ఆ నోటిఫికేషన్లో ప్రకారం మీరు అప్లై చేసుకొని రాసుకుంటే ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లోనూ డైట్ కాలేజ్ అని ఉంటుంది. అందుట్లో మీరు 2 years teacher training course చేస్తారు. అది అయిపోగానే మరి గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్ టీచర్స్ని రిక్రూట్ చేస్తూ ఉంది, దాంట్లోకి వెళ్ళొచ్చు. కనీసం స్టార్టింగ్లోనే 50,000 శాలరీ తోటి మీరు ఎంటర్ అవుతారు. మరి ఇక ప్రైవేట్ స్కూల్ విషయంలోకి వస్తే ప్రైమరీ స్కూల్లో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి అయితే పెద్దగా ఆపర్చునిటీస్ రావు. అయితే నేను ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ప్రైవేట్లోనైనా గవర్నమెంట్లోనైనా ఇక్కడ నేను చెప్పొచ్చేది ప్రైమరీ స్టేజ్ నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు కూడా చెప్తా ఉన్నా, ముందే చెప్తా ఉన్నా. ఇందులో నచ్చినా నచ్చకపోయినా కొందరికి నచ్చాలని లేకపోవచ్చు. ఇంగ్లీష్ మీడియం తీసుకున్న వాళ్ళకి మాత్రమే, ఇంగ్లీష్ మీడియంలో Teaching చేయగలిగిన వాళ్ళకి మాత్రమే ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి. తెలుగు మీడియంలో చెప్పగలిగే వాళ్ళకు కూడా ఉండొచ్చు, కానీ అంత శాలరీ రాదు, అంత డిమాండ్ కూడా ఉండదు. ఈరోజు అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్సే ఉన్నాయి కాబట్టి Teaching ప్రొఫెషన్లోకి రావాలనుకునే వాళ్ళు ఫస్టే మీరు డిసైడ్ అయి ఉండండి. ఇంగ్లీష్లోనే మీ సబ్జెక్టును చెప్పడానికి మీరు డిసైడ్ అయి ఉండాలి. ప్రైవేట్ స్కూల్స్లోనైనా గవర్నమెంట్ స్కూల్స్లోనే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంగ్లీష్ మీడియం నడుస్తుంది కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో చెప్పడానికి రావడానికి సిద్ధపడండి. ఓకేనా? ప్రైవేట్ స్కూల్స్లో మరి ప్రైమరీ స్టేజ్లో మీరు టీచర్గా వెళ్ళినట్లయితే 1 to 5th కొన్ని పెద్ద స్కూల్స్లో తప్ప పెద్దగా శాలరీస్ రాకపోవచ్చు. ఒక 20,000, 30,000, 40,000 ఉంటుంది. కొన్ని పెద్ద స్కూల్స్లోనైతే ఇంటర్నేషనల్ స్కూల్స్, అదేవిధంగా కార్పొరేట్ స్కూల్స్లోనైతే బాగా ప్రైమరీలో హ్యాండిల్ చేయగలిగే టీచర్స్ ఉన్నట్లయితే దానికి మంచి డిమాండే ఉంటుంది అక్కడ కూడా. బట్ మినిమం గవర్నమెంట్ సెక్టార్లో వెళ్తే 50,000 తోటి స్టార్ట్ అయ్యి మీరు రిటైర్ పెరుగుతూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మీకు అది మీరు శాలరీ తర్వాత అది శాలరీ అనేది ఇంక్రిమెంట్స్ రూపంలో పెరుగుతూ ఉంటుంది. ప్రైవేట్ సెక్టర్లోనే పెరుగుతుంది. ఇక హై స్కూల్ స్టేజ్కి వచ్చేసరికి హై స్కూల్లో టీచర్గా ఉండాలంటే కంపల్సరీగా డిగ్రీ పూర్తి చేసి ఉండవలసిందే. ప్రైమరీకి అయితే ఇంటర్మీడియట్ సరిపోతుంది, Teacher ట్రైనింగ్ కోర్స్. హై స్కూల్లో డిగ్రీ ప్లస్ మళ్ళీ Teacher ట్రైనింగ్ కోర్స్ అనేది చేయాలి. డిగ్రీ ఏ డిగ్రీ అయినా పూర్తి చేయొచ్చు. ఏ డిగ్రీ అయినా బీఎస్సీ కావచ్చు, బీఏ కావచ్చు, బీకామ్ కావచ్చు, అది ఆఖరికి బీటెక్ అయినా పర్లేదు. ఎనీ డిగ్రీ ఆఫ్టర్ ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. దాంతోపాటు Teacher ట్రైనింగ్ కోర్సు. ప్రైమరీ టీచర్స్కి ఏమో డిఎడ్ అన్నాం. హై స్కూల్ టీచర్లుగా పనిచేయాలంటే బిఎడ్ ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ పడుతుంది, అది కూడా 2 years కోర్సే. అంటే ఈ బిఎడ్ కానీ డిఎడ్ కానీ Teacher ట్రైనింగ్ కోర్సులు అంటే క్లాస్ రూమ్లో లెసన్ ఎట్లా చెప్పాలి, పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుంది, ఏ సందర్భంలో ఎలా చేయాల్సి ఉంటుంది, అంటే పిల్లల సైకాలజీ పైన క్లాస్ రూమ్ Teaching స్ట్రాటజీస్ పైన ట్రైనింగ్ ఇస్తారు. కొన్ని రోజులు క్లాస్ రూమ్లో కూడా మిమ్మల్ని తీసుకెళ్లి ట్రైనింగ్ టైంలోనే కొన్ని ఒక 20 రోజులు, 30 రోజులు, ఒక్కోసారి 2 months కూడా Teacher క్లాస్ రూమ్లోనే మీకు ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుంది. అది చేసి ఉండాలి. అయితే హై స్కూల్ టీచర్లకి ప్రైమరీ స్కూల్ టీచర్లకి ఒక డిఫరెన్స్ ఉంది. హై స్కూల్లో టీచర్లు పర్టికులర్ సబ్జెక్టుగా చెప్తారు. తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, ఇట్లా పర్టికులర్ సబ్జెక్ట్. ప్రైమరీ స్కూల్ టీచర్లు మాత్రం ఎనీ సబ్జెక్ట్ చెప్పడానికి సిద్ధంగా ఉండాల్సి వస్తుంది, ప్రైవేట్లోనైనా గవర్నమెంట్లోనైనా. అయితే మీరు హై స్కూల్ టీచర్లుగా వెళ్ళేటప్పుడు మీరు స్పెసిఫిక్ సబ్జెక్ట్ని తీసుకోవాల్సి ఉంటుంది.
మ్యాథ్స్ చేయాలనుకుంటే బీఎస్సీ, అదేవిధంగా సైన్స్ చెప్పాలన్నా కానీ బీఎస్సీ బయాలజీకి సంబంధించిన, సోషల్ చేయాలంటే సోషల్ టీచర్గా కావాలంటే బీఏ, ఇంగ్లీష్ టీచర్లు కావాలన్నా నేను కూడా ఇంగ్లీష్ టీచర్ని కాబట్టి ఇంగ్లీష్ టీచర్లు కావాలంటే డిగ్రీ, ఎనీ డిగ్రీ ఓకే, ఏ డిగ్రీ చేసినా ఓకే. బట్ నా చాయిస్ మాత్రం ఇప్పుడు కూడా ఇంగ్లీష్ Teacher అవ్వాలనుకునే వాళ్ళు డిగ్రీలో బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ అని ఉంటుంది. బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ కొన్ని కాలేజెస్లోనే లభిస్తుంది, అది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది. సో బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేసి బిఎడ్ అనే కోర్స్ చేస్తే మీరు ఇంగ్లీష్ టీచర్గా ఉండటానికి అవకాశం ఉంటుంది స్కూల్ స్టేజ్లో. ఓకేనా? ఇది స్కూల్. ఇక మరి శాలరీస్ అయితే ప్రైవేట్ సెక్టార్లో గవర్నమెంట్ కంటే బాగా టాలెంట్ ఉన్నప్పుడు ఎక్కువ శాలరీ వస్తుంది, బాగా టాలెంట్ ఉంటే. మామూలుగా ఉన్నట్లయితే ప్రైవేట్ కంటే గవర్నమెంట్లో ఎక్కువ వస్తుంది, కనీసం ఒక 60-70 థౌజండ్ శాలరీ స్టార్ట్ అవుతుంది గవర్నమెంట్లో. మరి అది కూడా పెరుగుకుంటూ వస్తూనే ఉంటుంది, అది ఎవ్రీ ఇయర్ శాలరీ పెరుగుతూనే ఉంటుంది గవర్నమెంట్లోనైనా ప్రైవేట్లోనైనా సరే. బట్ ప్రైవేట్లో మాత్రం మోస్ట్ డిమాండ్ అన్నట్టు. ఇంకా ఈరోజు చాలామందికి తెలియదు, ఇంగ్లీష్ మీడియంలో సోషల్ స్టడీస్ చెప్పగలిగే వాళ్ళకి చాలా డిమాండ్ ఉంది, అది చాలామందికి తెలియట్లే, అసలు లేరు. సోషల్ సబ్జెక్ట్ని ఇంగ్లీష్ మీడియంలో బాగా చెప్పగలిగే వాళ్ళకి విపరీతమైన డిమాండ్ ఉంది, లేనే లేరు. అదేవిధంగా తెలుగు, హిందీ, తెలుగు చెప్పే టీచర్స్ కూడా లేరంటే ఆశ్చర్యం లేదు. ఇంగ్లీష్ చెప్పే టీచర్స్ కూడా సరిపడా లేరంటే ఆశ్చర్యం లేదు. అందరూ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చెప్తా ఉన్నారు, అది కూడా మరి బాగా సబ్జెక్ట్ పెంచుకోకుండా చెప్తా ఉన్నారు, తక్కువ శాలరీ ఇస్తున్నారని బాధపడుతున్నారు. మీలో సబ్జెక్ట్ పెంచుకోండి, మీరు వాళ్ళ దయా దాక్షిణ్యాల కోసం ఉద్యోగం చేయకూడదు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా నేను ఇచ్చేది ఒకటే కంక్లూజన్, ఎవరికైనా సరే ఒకటే చెప్తా, ఒకళ్ళు మనకి దయ దలిసి జాబ్ ఇవ్వకూడదు. నువ్వు డిమాండ్ అయి ఉండాలి. నువ్వు సబ్జెక్ట్ బాగా చెప్తావు. Teaching ప్రొఫెషన్లో నువ్వు ప్రైవేట్ సెక్టర్లోకి వెళ్తే వాళ్ళకి దండం పెట్టుకుంటా నువ్వు ఉద్యోగం ఏడబోద్దని భయపడొద్దు. నువ్వు ఎక్కడ పోతావు అని మేనేజ్మెంట్కి భయం ఉండాలి. భయం ఉండాలంటే భయపెట్టడం కాదు, సబ్జెక్టు నీకు అట్లా ఉండాలి, అప్పుడు నీకు అంత డిమాండ్ ఉంటుంది. మీరు కేవలం సాఫ్ట్వేర్ సైడ్ వెళ్తేనో లేకపోతే ఇంకే దాంట్లో అయితే శాలరీ వస్తుందని కాదు, మీరు మీ సబ్జెక్ట్ని మీరు హై స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్లోనైనా గవర్నమెంట్ జాబ్ వస్తే వెరీ గుడ్ రాయండి, డిఎస్సి నోటిఫికేషన్ పడుతుంది ఎవరి ఇయర్ రాయండి రెండు రాష్ట్రాల్లో. కానీ స్కూల్ స్టేజ్లో ప్రైవేట్ సెక్టర్లో విపరీతమైనటువంటి డిమాండ్ ఉంటుంది, విపరీతమైన డిమాండ్ ఉంటుంది. సరే, ఎంత సబ్జెక్ట్ ఉన్నా మినిమం జాబ్ అనేది జాబ్ గ్యారంటీ ఉన్నది ఏకైక రంగం ఈరోజు. జాబ్ 100% గ్యారంటీ ఉన్నది ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ 100% చెప్పగలను. మరి ఏ ఫీల్డ్లోనూ డిమాండ్ లేదు. నువ్వు టీచర్గా చేయదలుచుకుంటే ఎంతో కొంత శాలరీ మినిమం లైఫ్ అంటే నీతోటి నిన్ను నీ మీద నమ్ముకొని ఉన్నటువంటి ఫ్యామిలీని బ్రతికించడానికి అవకాశం ఉన్నది ఏకైక సెక్టార్ Teaching. అందరికీ జాబ్ వస్తుంది, ప్రైవేట్ గవర్నమెంట్. ఎందుకంటే ఎన్ని వందల స్కూళ్ళు ఉన్నాయో ఎన్ని వందల కాలేజీలు ఉన్నాయో మీకు తెలుసు. సరే, స్కూల్ స్టేజ్ అయిపోయింది. ఇక ఆ తర్వాత ఇంటర్మీడియట్, జూనియర్ కాలేజ్. జూనియర్ కాలేజీలో చెప్పేవాళ్ళని లెక్చరర్స్ అంటాం. అక్కడ నుంచి కాలేజీ లెవెల్ నుంచి చెప్పేవాళ్ళని లెక్చరర్స్. జూనియర్ కాలేజీలో మరి మీరు లెక్చరర్గా వెళ్ళాలంటే ఇప్పుడు మనం హై స్కూల్ అయితే ఇంటర్ ఎక్కడ డిగ్రీ వరకు చెప్పుకున్నాం, ప్రైమరీ అయితే ఇంటర్ అనుకున్నాం, high school degree, teacher training కోర్సులు. ఇక మరి జూనియర్ కాలేజీలోకి వెళ్ళే వాళ్ళకి మరి Teacher ట్రైనింగ్ కోర్సు అవసరం అనేది లేదు. కాకపోతే ఇక్కడ ఏం చేయాలంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలి, ఎంఏ ఎంఎస్సి, ఎంకామ్, ఎంటెక్ మొదలైనటువంటి సబ్జెక్టులు ఏదైతే ఉన్నాయో, లేదా బీటెక్ చేసిన వాళ్ళకి కూడా కాలేజీలో Lecturer చేయడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే బీటెక్ అనేది 4 years course కాబట్టి. బట్ ఇక్కడ కూడా స్పెషలైజేషన్ ఉంటుంది, పర్టికులర్ సబ్జెక్ట్ అనేది చెప్పాలి. ఇక్కడ వచ్చేసరికి మరి ఎక్కువ పర్సెంట్ చూస్తే ఈ రోజు ఉన్న వాస్తవాలు చెప్తాను, ఎవరికి అవకాశాలు ఎక్కువ అంటే maths, physics, chemistry, botany, zoology, science కోర్సులు ఎక్కువ ఫీల్డ్లో నడుస్తున్నాయి. ఆర్ట్స్ కోర్సులు మరి పెద్దగా కాలేజీలు పెద్దగా లేవు. ఎందుకంటే మరి మీకు వచ్చేవాళ్ళు మరి సార్ మీ వీడియో చూసి మీ ప్రొఫెషన్లోకి వస్తాను అనే మాట ఉంది కాబట్టి ఏ సబ్జెక్టు వాళ్ళకి డిమాండ్ ఉంటుందనే చెప్తాను. ఇంగ్లీష్ ఆల్వేస్ వాంటెడ్, ఏ స్టేజ్కైనా ఎవరికైనా Teacher రిక్వైర్మెంట్ ఉన్నది ఇంగ్లీష్ Teacher, ఏ స్టేజ్కైనా మనకు వస్తుంది. మరి ఇక మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉన్నటువంటి రెండు పార్ట్లు, బాటనీ, జువాలజీ మొదలైన ఏదైతే ఉన్నాయో ఇవి మోస్ట్ వాంటెడ్. వీటిలో మీరు బాగా సబ్జెక్ట్ చెప్పగలిగి ఉండి పర్టికులర్గా ఎంసెట్ లేదా జేఈకి ఇట్లాంటి వాటికి కోచింగ్ ఇవ్వగలిగేంత శక్తి మీకు ఉన్నట్లయితే, లేదా బయట కూడా ఆపర్చునిటీస్ వస్తాయి, మీరు చేస్తూనే బయట కోచింగ్ సెంటర్స్లో కూడా చెప్పగలిగే శక్తి మీకుంటే ఎంత గంటల వరకు ఇస్తారు, గంటకు 4,000, 5,000, 10,000 కూడా ఇస్తారు. 1 అవర్ క్లాస్ చెప్తే 10,000 తీసుకునే వాళ్ళు ఉన్నారు. 1 అవర్ క్లాస్కి 10,000 అట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఎస్, ఇది నిజం. కాబట్టి సబ్జెక్ట్ పెంచుకోవాలి కానీ మరి శాలరీ తక్కువ వస్తుంది, టీచింగ్లోకి వెళ్తే పెద్దగా లేదు, 10,000 ఇస్తారు, 20,000 ఇస్తారు, 30,000 ఇస్తారు అంటే నీ సబ్జెక్టుని బట్టి నీ శాలరీ, నీ సబ్జెక్ట్ ఎంత ఉంటే నీకు అంత శాలరీ వస్తుంది, ఇది నిజం. కాబట్టి సబ్జెక్టు పెంచుకోండి, ఓకేనా. ఇక్కడ ఎంఏ పీజీ చేయాల్సి ఉంటుంది, అంటే డిగ్రీ అయిపోయిన తర్వాత చేసేది 2 years course university స్థాయిలో చేయాలి. సో మీరు జూనియర్ కాలేజీలో Lecturer గా చేయాలి అంటే ఖచ్చితంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఏ కానీ ఎంకామ్ కానీ ఎంఎస్సి కానీ చేసి ఉండాలి. So MSc maths, MSc physics, MSc chemistry, MSc zoology, MSc botany, MA English, MA Telugu, MA Hindi ఇవి చేయటం ద్వారా మీరు జూనియర్ కాలేజీలో Lecturer గా చేయగలుగుతారు. కంపల్సరీ జాబ్ ఆపర్చునిటీ అక్కడ కూడా ఉంటుంది, ప్రైవేట్ సెక్టర్లో కానీ గవర్నమెంట్ కానీ. గవర్నమెంట్ అయితే ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ ఇస్తూనే ఉంటుంది. దాని ప్రకారం మీరు మరి ఇంటర్మీడియట్ కాలేజీలో చెప్పాలనుకుంటే మినిమం పీజీలో, అదే ఎంఏ చేసే దాంట్లో ఎంఏ కానీ ఎంఎస్సీలో కానీ మినిమం 50% మార్క్స్ మీరు సాధించగలిగినట్లయితే గవర్నమెంట్ కాలేజీలో Lecturer నోటిఫికేషన్ వేసినప్పుడు కూడా మీరు వెళ్ళి రాయొచ్చు. ప్రైవేట్ కాలేజీలోనైనా సరే ఈ క్వాలిఫికేషను, ఈ మార్క్స్ పర్సెంటేజ్ అనేది కంపల్సరీ. ఇక ఆ తర్వాత ఉన్నది డిగ్రీ కాలేజ్ అంటాం. సో ఈ డిగ్రీ కాలేజీలోకి వెళ్ళాలంటే దాన్ని కూడా డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ డిఎల్ అని పిలుస్తూ ఉంటారు. మనకి ఇది జనరల్గా ఈరోజు బిఎస్సి సైడ్ వెళ్ళటానికి ఇంటర్మీడియట్ తర్వాత చెప్పడానికి డిగ్రీ కాలేజీల సంఖ్య తగ్గుతూ ఉంది. అందరు బీటెక్కి వెళ్తా ఉన్నారు, అందరు మ్యాక్సిమం స్టూడెంట్స్ బీటెక్కి వెళ్తా ఉన్నారు. కాబట్టి అక్కడ కూడా మీరు బీటెక్ వాళ్ళకి చెప్పాలంటే ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత బీటెక్ పూర్తి చేసిన వాళ్ళు మళ్ళీ బీటెక్ చేసే వాళ్ళకి చెప్పడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎవరైతే పూర్తి చేస్తారో, అంటే డిగ్రీ తర్వాత చేసే 2 years course MA, MSc, MCom ముందు చూసారా, అది పూర్తి చేస్తే అన్ని రకాలైనటువంటి జూనియర్ కాలేజెస్లో డిగ్రీ కాలేజీలో మీరు చేయడానికి ఎలిజిబిలిటీ కలిగి ఉంటారు, ఎలిజిబిలిటీ కంపల్సరీగా కలిగి ఉంటారు. సో దీంతో పాటుగా డిగ్రీ కాలేజీలో Lecturer గా చేయాలి అంటే మరి జూనియర్ కాలేజీ నుంచి డిగ్రీ కాలేజీ Lecturer గా వెళ్ళటానికి ప్రమోషన్స్ ద్వారా వెళ్ళొచ్చు. ఇది గవర్నమెంట్ సెక్టార్ అయితే. ప్రైవేట్ సెక్టార్లోనైతే మీరు డైరెక్ట్గా ఎంఎస్సీ చేసిన వాళ్ళు, ఎంఏ చేసిన వాళ్ళు వెళ్ళటానికి అవకాశం ఉంది. మరి గవర్నమెంట్ Lecturer గా వెళ్ళాలంటే మాత్రం కంపల్సరిగా సెట్, నెట్ అనేది ఒకటి ఉంటాయి. ప్రతి సంవత్సరం national eligibility test, state level eligibility test అనేది, స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఉంటుంది చూసారు, ఇవి చేసి ఉండవలసి ఉంటుంది. అది చేసిన వాళ్ళకి మరి కంపల్సరిగా గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మీరు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో Lecturer గా చేయడానికి అవకాశం ఉంది. డిగ్రీ కాలేజీలో Lecturer గా చేయడానికి అవకాశాలు, మంచి శాలరీ అయితే మరి బీటెక్ పూర్తి చేసి కూడా Teaching ప్రొఫెషన్లో, అంటే బీటెక్ కాలేజెస్లో మళ్ళీ అసిస్టెంట్ Professor గా అంటాం అక్కడ చెప్పేవాళ్ళని. మరి అక్కడ వెళ్తే కూడా మంచి బీటెక్ సబ్జెక్ట్స్ చెప్పగలిగే వాళ్ళకి కూడా మంచి పెద్ద కాలేజెస్లోనైతే చాలా డిమాండ్ ఉంది. మీరు ఇంజనీరింగ్ కాలేజెస్లో, టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్లో లెక్చరర్స్కి ఎంత డిమాండ్ ఉందో మీకు తెలియదు కాదు. ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో కూడా అసలు Lecturer పోస్టులు ఆ సైడ్ వచ్చేవాళ్ళు లేరు కాబట్టి చాలా పోస్టులు ప్రతి సంవత్సరం వేకెంట్గా ఉంటా ఉన్నాయి. కారణం ఏంటంటే అసలు బీటెక్ చేసి Teaching మళ్ళీ బీటెక్ వాళ్ళకి చెప్పడానికి వెళ్తే కూడా మీకు మినిమం జాబ్ ఆపర్చునిటీ అనేది ఉంటుంది. ఇక ఆ తర్వాత యూనివర్సిటీ స్థాయిలోకి వెళ్ళాలి. యూనివర్సిటీ స్థాయిలోకి వెళ్ళాలంటే మాత్రం కంపల్సరిగా పిహెచ్డి చేయవలసి ఉంటుంది. అంటే ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సితో పాటుగా పిహెచ్డి అనేది చేయవలసి ఉంటుంది. ఆ పిహెచ్డి చేస్తే మీరు మరి యూనివర్సిటీ స్థాయిలో కూడా మీరు డైరెక్ట్గా వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఏ స్టేజ్లోకి వెళ్ళినా ఇవి మనకున్నటువంటి బేసిక్ ప్రొఫెషన్ స్టేజెస్. ఏ స్టేజ్లోనైనా మోస్ట్ డిమాండ్ ఉన్నటువంటి ప్రొఫెషన్ ఇది. ప్రతి ఒక్కళ్ళకు కూడా మంచి శాలరీ ఇస్తారు. ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ Teaching ప్రొఫెషన్ కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది, మినిమం గ్యారంటీ ఉంటుంది. మీరు దీంట్లోకి రావాలి అంటే ఆల్వేస్ welcome. Subject పెంచుకొని టీచర్లుగా రండి, లెక్చరర్స్గా రండి, ప్రొఫెసర్స్గా రండి. యూనివర్సిటీ స్థాయిలో చేసేవాళ్ళని ప్రొఫెసర్స్ అంటాం, జూనియర్ కాలేజీలో, డిగ్రీ కాలేజీలో చేసేవాళ్ళని లెక్చరర్స్ అంటాం, ఆ కింద స్కూల్ స్టేజ్లో చేసేవాళ్ళని టీచర్స్ అంటాం. సో వీళ్ళందరికీ మంచి డిమాండ్ అయితే ఉంది. All are welcome. మీరందరూ వచ్చి మళ్ళీ పిల్లలకి ఎంతో నాలెడ్జ్ని మీకు చేతనైన విధంగా Teaching చేసి మరి సంతృప్తి పొందుతూ మరి మీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ I wish you all the best. Will meet in the next video.